పాడి రైతులందరికీ శుభాభినందనలు, నమస్కారం. నా పేరు గద్దె వెంకటరామప్రసాద్, రేపల్లె, సింగపాలెం. ఇవాళ పశువుల్ని మేపటం అంటే చాలా కష్టమైన పని. కానీ ఇంగ్లీష్ వైద్యానికంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇంగ్లీష్ వైద్యానికి వెళ్ళినప్పుడు కొంత ఇబ్బందులు ఎక్కువ పడుతున్నారు. మనిషిని చూసి గేదె కానీ ఎద్దు కానీ మనం దగ్గరికి వెళ్తే అది ఎగిరి వెనక్కి వెళ్ళిపోతుంది. కనుక దాని గురించి మీరు ఇంగ్లీష్ వైద్యం కన్నా హోమియో వైద్యం, దాంతోపాటు ఇంకా హోమియో వైద్యంలో కూడా తగ్గలేదనుకోండి ayurveda మందుల్లోకి అయినా వాడుకోవచ్చు. ayurveda మందులు కాదండి, ayurveda పౌడర్లు ఉంటాయి. అయ్యా మామూలు చెట్ల పౌడర్లేను, అవి కూడా వాడుకోవచ్చు, ఏమి ఇబ్బందులు లేవు. పోతే ఈ ప్రతి రైతును ఒక్క గేదె ఉండా, రెండు గేదెలు ఉండా, 10 గేదెలు ఉన్నా సరే మనకి ఈ కాల్షియం తగ్గిపోయింది, దీనికి కాల్షియం పెట్టు, లేకపోతే దానికి విటమిన్ పోషకాహార మినరల్స్ అయ్యి అని మన డాక్టర్లు చెప్తున్నారు. కానీ వాటికన్నా కూడా మనకు అది కూడా ఖర్చు లేకుండా కాల్షియం తగ్గిందనుకోండి, కాల్షియం తగ్గిందనేది ఏ డాక్టర్ గారు కరెక్ట్గా చెప్పలేరు. చెప్పలేనప్పుడు మన కాల్షియం తగ్గిందని మనం నిర్ధారణ చేసుకుంటే మనం ఇంటి దగ్గర కోడిగుడ్డు తింటూ ఉంటారు రైతులు, ప్రతి ఒక్కళ్ళు తింటారు. లేకపోతే అంగన్వాడీలో కోడిగుడ్డు పిల్లలకి వేస్తారు. ఆ టొల్లలు ఉంటాయే, ఆ టొల్లలు తీసేసుకుని మీరు దాన్ని పౌడర్ చేసేసి 4 రోజులకు ఒక్కసారి మీరు ఆ పౌడర్ని పాడి గేదెలకు కానీ, సూడి గేదెలకు కానీ, ఆవులకు కానీ ఏటికైనా సరే ఒక స్పూను 2 స్పూన్లు వేసేయచ్చు, పెట్టేసేయండి. వాతం చేసింది, వాత పొడి పెట్టలేదు, పెడితే తగ్గట్లేదని నా దగ్గరికి ఎన్నో కేసులు వస్తున్నాయి. వాత పొడి కూడా సంబంధం లేదు. మెంతి పిండి ఉంది, మెంతి పిండి మెంతులు తీసుకోండి. ఒక గేదె ఉంటే 100 గ్రాములు తీసుకోండి మెంతి పౌడరు. మెంతులు తీసుకొచ్చి మీరే స్వయంగా చేసుకోండి. మెంతి పౌడర్ కనుక తీసుకున్నారంటే ఆ మెంతి పౌడర్లో ఏముంటుందో ఏం చేస్తుందో మనకేం ప్యాకింగ్లో తెలవదు. అందుకని మెంతులు తీసుకుని ఎండబెట్టేసి మిక్స్ చేయండి. పడితే సరే, పడకపోతే దాన్ని మీరే లైట్గా ఏం చేసి అప్పుడు మిక్స్ చేయండి. పెట్టేసి అప్పుడు దానికి వాతం కానీ కీళ్ళ నొప్పులు కానీ ఇతరత్ర కానీ ఏమైనా కానీ అరేంజ్ చేస్తుంది. ఆ అరేంజ్ చేయడానికి మీరు శుభ్రంగా మిక్చర్ కానీ తౌడు కానీ ఒక గుప్పిడు తీసుకొని దాన్ని తడిపి సెంటర్లో బెజ్జం చేసి ఒక టీ స్పూన్ వేయండి మెంతి పిండి మటుకు. లేకపోతే చేదు వచ్చేసి అసలు తిందు, నువ్వు వెంటనే దడిచిపోతుంది గేదె గేదె కానీ ఎద్దు కానీ కానీ. అందుకని మెంతి పిండి ఆ రకంగా పెట్టుకోండి. బెజ్జం వేసి దాని మీద మళ్ళీ కప్పేసేయండి, అప్పుడు గబగబ తినేసేస్తుంది. అట్లా తింత పాడి గేదెకైతే పాలు చిక్కదనం వస్తుంది, రుచి వస్తుంది, షుగర్ ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు. మంచి బీపీ పేషెంట్లు కానీ ఎవరికైనా సరే ఏ ఇబ్బందులు ఉండవు. పాలు వాడొద్దు అని అంటారు, అదేం ఇది కాదు, సమస్య కాదు, వాడుకోవచ్చు. పాడి పశువుల్లో మనకి ఎక్కువ పొదుగువాపు, మయ్యి, కట్టు నిలవకపోవటం, గేదెలు ఈసేసేయటం, అనే సమస్యలు అనేక రకమైన వస్తున్నాయి. అటువంటిది ఆ సమస్యలు రాకుండా మీరు కరివేపాకు పెట్టుకోండి. దేనికైనా ఈ నేను చెప్పిన సమస్యల్లో దేనికైనా ఉపయోగపడుతుంది కరివేపాకు.
దేనికి?
పాడి పశువుల్లో కట్టు నిలవటానికి కానీ, కాల్షియం తక్కువైంది కానీ, ఇతరత్ర సోడి ఈ చేసిన వాటికి కానీ ఏటికైనా సరే కరివేపాకు పెట్టుకోవచ్చు, పెట్టుకోండి. నత్తకుల్లో సముద్రం దగ్గర ఉండే నత్తలు ఉంటాయి, వాటిని కాల్చి చేసుకునే వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటేనే వాళ్ళకి తెలుస్తుంది, లేకపోతే ఇప్పుడు కుర్రకారుకు తెలవట్లా.
ఓకే.
అందుకని చెప్పేసి అది చేయలేరు వాళ్ళు. చేసుకుంటే దాన్ని ఒక సముద్రం గవ్వల్లో సున్నంతో తయారు చేస్తారే, ఆ సున్నం ఒక పావు కేజీనో అర కేజీనో ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో పెట్టుకుని ఒక మగ్గు నీళ్లు, ఒక గేదెకి ఒక మగ్గు నీళ్లు పోసేసి, ప్లాస్టిక్ మగ్గులో నీళ్లు నిండుగా పోసేసి దాంట్లో ఒక టీ స్పూను గుల్ల సున్నం వేసేయండి. వేసేసి దాన్ని మీరు పాలలో కలిపి నీళ్ళలో కలిపి తిప్పేసి ఇట్లా తిప్పండి, రైట్ సైడ్కి తిప్పేసి దాన్ని పొద్దున్నే లేసేసి మీ దానా ఏం పెడతారో ఆ దానాలో కలిపి పెట్టేసేయండి, దాన్ని కాల్షియం చేసేస్తుంది. అదే 1.5 టీ స్పూన్ వేసిన గుల్ల సున్నానికి అది 10 రోజులు వాడుకోవచ్చు. దాంట్లో నేను నీళ్ళు పోయటం, తిప్పటం, దాన్ని నీళ్ళుగా ఉంటే ఇంకోసారి కూడా తిప్పటం, సాయంత్రం పూట కూడా 2 పూటలు తిప్పుకోవటం, దాన్ని తీసేసి అప్పుడు మనం దాంట్లో పోసేయటం, గేదెకు కుర్తులు పోసేయటం, అట్లా చేసేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా దాని కాల్షియం అక్కర్లే ఏరే. పోతే పాలు ఇవ్వటానికి మీరు అనేక రకాల పోషకాలు, మినరల్స్ వీటిని అన్నీ ఏం చెప్తారు. సజ్జలు, తైదులు ఈ రెండు వేసుకోండి, పాలలో దిగుబడి ఎక్కువ వస్తుంది, మంచి మంచి పోషకాలు ఉంటాయి, ఏమి ఇబ్బందులు ఉండవు. ఏమైనా విటమిన్ లోపాలు వస్తే ఇటువంటి వేసుకోండి, సరిపోతుంది. ఇవాళ కేవలం మనం కాల్షియం కొనుక్కురావాలంటే కొద్ది కొద్ది రైతులు కొనలేరు, కొనలేని పరిస్థితులు కూడా ఉండరు. పశువుల్లో కూడా పొదుగువాపు వచ్చేసి రొమ్ములు పైకి లాక్కుపోతాయి. ఆ పైకి లాక్కుపోయిన గేదెలకి ఇది వేసుకుంటే చక్కగా వచ్చేసేస్తుంది. కానీ ఈ అబ్జర్వేషన్లోకి వచ్చేసరికి మందు వాడుతున్నాం, ఏ పవర్లో వాడుతున్నావు ఏంటి అనే సమస్య ఆలోచించట్లా. కంపెనీ వాడు ఇస్తున్నారు, వీళ్ళు తీసుకొస్తున్నారు, వాడుతున్నారు, తగ్గట్లేదండి మన గబగబా పరిగెత్తుకొస్తున్నారు. అందుకని చెప్పేసి ఇటువంటి సమస్యలన్నీ ఉంటాయి కనుక ఆ గేదె పరిస్థితిని బట్టేసి ఆ హేపార్ సల్ఫ్ ఒకటి ఇటువంటి ఉపయోగపడుతుంది. కానీ ఆ పరిస్థితిని బట్టేసి వాడుకోవాలి. దూడల్లో ఎదుగుదల రావాలనుకుంటే మనకి ఒక నెల రోజు మొదట్లో 20 రోజుల దాకా ఏం పెట్టకూడదు. 20 రోజుల తర్వాత అరటిపళ్ళు, మిగలు ముగ్గిన అరటిపళ్ళు పెట్టాలి. తోలు తీసి పెట్టాలి. తోలు తీపితే ఆ దూడ చచ్చిపోతుంది, అరగదు. 20 రోజులు 40 రోజులు అయిన తర్వాత 40 రోజుల నుంచి రోజు 2 అరటిపళ్ళు పెడితే మోషన్ ఫ్రీగా అవుతుంది, మట్టి తిన్నా కూడా అవుతుంది. 20 రోజులు అయిపోయిన 40 రోజులు అయిపోయిన తర్వాత దానికి మామూలుగా మెల్లిగా కూసంత గేదెలతో పాటు మడిగూడు అంటే సజ్జలు తైదులు వేస్తారే. ఈ దీంట్లో కూడా ఇంకోటి ఉందండి, సజ్జలు తైదులు మడిగూడు వేస్తున్నాం అనుకో, ఈ మడిగూడులో గోడౌన్లో వేసేసి గ్యాస్ బిళ్ళలు వేసేస్తున్నారు. గ్యాస్ బిళ్ళలు వేసిన గేదెలకు అది తింటే పాలు ఇవ్వట్లా. అట్లా కాకుండా మొలక మొలిసే విత్తనాలు తీసుకుని దానాలు పెట్టుకోవాలి.
మొలకలు వచ్చిన విత్తనాలు.
మొలక విత్తనాలు. పాడి పశువుల్లో దున్నపోతులు ఉంటాయి, అనేక రకాలుగా ఉంటాయి. గేదెలు కొన్ని 3 నెలలకే సూడిపోతాయి. 3 నెలలకి సూడిపోయినాయంటే ఆ గేదె మళ్ళీ ఈసారి వేసిన కూడా 3 నెలలకు దొండ పారేస్తుంది. లేకపోతే 5 నెలలకి 7 నెలలకి ఉంటాయి. డాక్టర్లు ఎంత వైద్యం చేసినా అవి తగ్గవు. దానికి కూడా హోమియో ఉంది. అందుకని శాంతం కొన్ని కొన్ని శాంతం ఎండిపోతాయి గేదెలు. ఎండిపోయినట్టుకి హోమియో మందు పెట్టుకోవచ్చు. కరివేపాకు పెట్టుకుంటే హోమియో మందు పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటాయి. అట్లా అనేక రకాలుగా దాన్ని బట్టి ఆ గేదె పొజిషన్ బట్టేసి ఎద్దు పొజిషన్ బట్టేసి మనం వాడుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అది కొన్నిటికి ఆయాసం వస్తుంది. శీతాకాలం వచ్చిందంటే ఆయాసం వస్తుంది. యాంటీ ఇంటార్ట్ అది కాకపోతే ఇప్కా అని ఉంటుంది. ఇంకా అటువంటి మందులు ఉంటాయి. ఇంకా చూసేసుకుని దాన్ని ఆ ఎద్దు పరిస్థితిని బట్టేసి ఇదిగా పట్టేసి వాడుకోవాలి. రక్తహీనత వచ్చేసి కాల్షియం డౌన్ అవుతుంది. కాల్షియం డౌన్ అయినప్పుడు పడిపోతాయి గేదెలు. పడిపోయినప్పుడు కాల్షియం పెట్టాల్సి వస్తుంది. అది అందుకని దానికి బ్రయోనియా అని ఉంటుంది. అది పెట్టుకుంటే తొందరగా లభిస్తుంది. తొలి సూరి పశువుల్లో మనం పెట్టే దానాలను బట్టేసి ఉంటుంది ఎక్కువ. ఆ పశువుకి అది కట్టు నిలవాలి అంటే, కట్టు అంటే ఎదకి సూడికి వచ్చే పరిస్థితులు రావాలంటే దానికి ఉలవలే ప్రధానం అండి. ఈ ఎన్ని పోషకాలు వచ్చినా సరే, ఏ ఆహారం పెట్టినా సరే దానికి అంతకన్నా గొప్ప ఆహారం ఏది లేదు. ఆ వాటికి ఉలవలు మరబట్టిచ్చేసి పౌడర్ చేసి ఆ పౌడర్ని రేత్రిపూట మజ్జిగలో నానబెట్టేసి, అంటే రేత్రిపూట నానబెడితే అవి పొద్దున్నే పెడితే దాన కోసం చూస్తాయి కనుక ఎదొస్తున్నప్పుడు అరవు. దాన్ని పొద్దున్నే మజ్జిగ దాంట్లో పోసేసి సాయంత్రం పెట్టుకుంటే అప్పుడు అది తిని తొందరగా ఎదకొచ్చేసేస్తుంది. అంతర్పరాన్న జీవులు, బ్యాక్టీరియా క్రిములు ఇవన్నీ వేసవకాలం ఎండల్లో తిరిగేసి పశువులు ఏమి మురుగునీళ్ళు తాగి ఉంటాయి. అయ్యేమో ఆ వేసవకాలం ఒక్కసారి వర్షం తొలకరి వర్షం పడంగానే భూమి నీళ్ళలో నుంచి బయటకు ఒకసారి ఉత్పత్తి అయ్యేసి గడ్డికి కూడా సహా ఆ క్రిములు పాకేసి పశువులు తినకుండా పశువుల నోట్లోకి వెళ్ళిపోతాయి. దాని వలన గొంతు వాపు, గాళ్ళు, మేకలోనూ గొర్రెల్లోనూ నట్ల ఏమంటారంటే చిటికి వ్యాధి అనేక రకాలు గట్రా ఇవన్నీ వస్తాయి. వీటికన్నిటికీ నేను చెప్పినవన్నీ వరుసను పెట్టుకోవచ్చు, ఏం ఇబ్బందులు లేదు. మిరసాలని చెప్పాను కదా ఇందాక. అవి గొర్రెలు రస్టాక్స్ అని ఉంటుంది మేకల్లోనూ గొర్రెలోను. ఈ వర్షాకాలం వచ్చేసరికి ఆ రుస్టాక్స్ ఒకటి వాడుకోవచ్చు. బలమైన ఆహారం పెట్టినప్పుడు రుస్టాక్స్ వాడుకోవచ్చు.
ఈ రుస్టాక్స్ అనేది తాత్కాలికంగానే పనిచేస్తుంది. ఇవాళ పెట్టామనుకో రేపు ఉంది. కానీ ఇందులో కొన్ని కొన్ని మందులు ఉన్నాయండి. మెరుకుసాలు పెట్టామనుకోండి, దాన్ని పెట్టిన తర్వాత ఒక వారం రోజులు 10 రోజులు వెయిట్ చేయాలి. గబాలను మనం పెట్టామంటే కొన్ని కొన్ని దూడలు ఎగిరిపోతాయి. అది కాకుండా ఇంకోటి ఇవాళ లంపీ స్కిన్ అనేది ఒకటి వచ్చేసింది,
స్కిన్ డిసీజ్.
స్కిన్ డిసీజ్. దానికి కూడా వాడుకోవచ్చు.
ఏంటి?
ఈ మిరపసాలు వాడుకోవచ్చు, లేకపోతే మిరపసాల కన్నా కూడా కాలిఫాస్ అని ఉంటుంది, అది వాడుకోవచ్చు. బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాలిఫాస్ అండ్ ప్లస్ కాలిమోర్ ఈ రెండు వాడుకోవచ్చు. నొప్పులు అనేది చాలా చెదురుగా ఉంటాయండి. ఈ చెదురుగా ఉండేదానికి దానికి ఫెర్రఫాస్ ఒకటి ఉంటుంది, ఈ రొస్టాక్స్ ఉంటుంది. లేకపోతే బాగా తీవ్రమైన కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు సల్ఫరు. ఈ సల్ఫర్ ఒక్క మోతాదు ఇచ్చిన తర్వాత దాన్ని 45 రోజుల దాకా వాడకూడదండి మళ్ళీ. అందుకని చెప్పేసి ఇటువంటివన్నీ అది బుక్ చదివి చేసిన వాళ్ళకి తెలుస్తుంది, లేకపోతే తెలియదండి. ఆయన చెప్పాడు కదా అని గబగబా వాడేద్దాం అని చెప్పి మాట చేయొద్దు. అట్లా చేసిన వాళ్ళందరూ ఫెయిల్యూర్ అయిపోతున్నారు. కాబట్టి చూసుకుని ఆ పుస్తకం పలానా మందు అని చెప్పాడు కనుక దాని గురించి చూసుకుని చదువుకుని ఒకసారికి 4 సార్లు చేసుకుంటే వాడు ధన్యులు అవుతారు. పశువులను మేపే ప్రతి రైతును ఆలోచించి సక్రమంగా నడుచుకుంటే మంచి లాభాలు ఉంటాయి.